హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ పన్నీర్ టిక్కా రోల్ అండి. ఇది చాలా టేస్ట్ అమోఘంగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్కి కానీ ఇంట్లో కానీ ఈజీగా చేసి పెట్టచ్చు. ముందుగా పన్నీర్ పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత ఒక ఆనియన్ అండి, ఒక పెద్ద ఆనియన్, తర్వాత క్యాప్సికమ్, పెద్ద క్యాప్సికమ్ ఒకటి చాలా పెద్దగా ఉండిందండి, అందుకే ఒకటి తీసుకున్నాను. తర్వాత ఒక పెద్ద టమాటో తీసుకొని పొడ పొడగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి అన్నీ. తర్వాత పన్నీర్ని కూడా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసేసుకోండి. మనకి రోల్లో పట్టే అంత చిన్న చిన్న కట్ చేసేసుకుంటే దానికి ఈజీ ప్రాసెస్ బాగుంటుందండి చేయడానికి, రోల్ చేయడానికి. తర్వాత ఈ పన్నీర్ని అంతా కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఒక 4-5 స్పూన్లు పెరుగు తీసుకొని, తర్వాత సాల్ట్, తగిన సాల్ట్ వేసుకొని, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని, 1.5 స్పూన్ కారం వేసాను. తర్వాత 1.5 స్పూన్ ధనియాల పొడి వేసాను. ధనియాల పొడిలోనే జీరా మిక్స్ అయి ఉందండి, కాబట్టి మీరు ఉంటే హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, తర్వాత తగినంత కస్తూరి మేతి వేసేసి ఒక స్పూన్ అంతా వేసి బాగా మిక్స్ చేసేసేయండి. చేసిన తర్వాత అందులో పన్నీర్ ముక్కలను కూడా వేసేసి బాగా కలిపేసేయాలండి. మిక్స్ చేసేసి అందులో ఒక టీ స్పూన్ అంతా నిమ్మరసం కూడా వేసి బాగా కలిపేయండి. మరి ఎక్కువ వేయకూడదండి, ఒక టీ స్పూన్ అంత వేస్తే చాలు. వేసి బాగా కలిపేసి ఒక 10 మినిట్స్ అట్లా మూత పెట్టేస్తే మూత పెట్టేసి పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసేసుకోండి. ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 to 4 spoons oil వేసేసుకొని మనం మిక్స్ చేసిన పన్నీర్ అంతా వేసేసి దాంట్లో బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని స్టవ్ బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, దాంట్లోనే వాటర్ ఉంటుంది కదా, అంతా వచ్చేస్తుంది. దానికి ఎక్స్ట్రా వాటర్ అవసరం కూడా లేదు. ఒక 10 మినిట్స్ కుక్ అయితే సరిపోద్దండి. మసాలా అంతా అయిపోతుంది. అది బాగా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మనం కట్ చేసిన ఉల్లిపాయలు, క్యాప్సికము, టమాటో వేసేసి బాగా కలిపేసేసి ఒక 2 నిమిషాలు పెడితే చాలండి. అవి కొంచెం క్రిస్పీగా కరకర అంటుంటేనే బాగుంటుంది. చూడు, బాగా మిక్స్ చేసేసి, మీరు ముందే సాల్ట్ వేసుకుంటారు కాబట్టి చూసుకోండి ఒకసారి. తర్వాత మనం ఇది 2 మినిట్స్ తర్వాత కొంచెం మూత పెట్టేస్తే కొంచెం మెత్తపడతాయండి. తీసేసి పక్కన పెట్టేసుకోండి. దించేసుకోండి. ఒక 2 to 3 minutes అంటే చాలండి. తర్వాత చపాతీలు చేసేసుకొని, మరి చపాతీలు తెలుసు కదండి, చపాతీ చేసేసుకొని అందులో రోల్ చేసుకోవడమే అండి. దించి సెంటర్లో పెట్టి మనం అలా రోల్ చేసుకొని లంచ్ బాక్స్లో కానీ పిల్లలకి ఈజీగా ఇచ్చు. పిల్లలే కదండి, పెద్దలు కూడా తింటారు, అంత బాగుంటుంది. ఈజీగా 2 to 3 chapatis తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ మాత్రం. సింపుల్ ప్రాసెస్, మెథడ్ కూడా ఈజీ మెథడ్. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువే. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మీరే కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ కూడా చేసేసేయండి.